Welcome to I B T V.
జిల్లా కలెక్టర్ జె వెంకటమురళి సీజనల్ వ్యాధుల నియంత్రణపై పదకొండు శాఖల అధికారులతో సమీక్ష నిర్వహించారు. డెంగ్యూ విష జ్వరాలు వ్యాప్తి చెందకుండా లార్వా నిర్మూలన, స్ప్రేయింగ్, గంబూషియా చేపల విడుదల వంటి చర్యలు తీసుకోవాలని ఆదేశించారు. చెరుకుపల్లి నగరం, వేటపాలెం మండలాల్లో ప్రత్యేక దృష్టి పెట్టాలని సూచించారు. ప్రభుత్వ దేవ ఆదేశాలను విస్మరించే వారిపై చర్యలు తీసుకుంటామని హెచ్చరించారు.
ఆ సెక్రటరీని కూడా ఉండమని. ఎలా ఛాన్స్ ఎక్కడి నుంచి ఎలా వచ్చినాయి దోమలు ఇక్కడ? ఇదే ఇల్లు?
బాగా పొయ్యిలో నీళ్ళు వస్తున్నాయి, జస్ట్ బాగా ఎదురు.
ఈ వారం రోజుల నుంచి మధ్యాహ్నం తిని పండుకుంటున్నాం, జ్వరం వస్తుంది, నీరసం వచ్చేసేస్తుంది.
ఆ. ఆ. ఇల్లు బాగా శుభ్రంగా పెట్టుకోలేదే మీరు. ఎవరు ఇవి?
సెక్రటరీ గారు రామ్మ.
ఎందుకు ఇప్పటికీ ఇలాగే పెట్టుకున్నా? కేసు వచ్చినా కూడా నువ్వు అలా పెట్టుకోను, అందులో నీళ్లు పడతాయి. నీళ్లు పడితే బ్రీడ్ అనుకుంటున్నాను. చలో, గుంత తవ్వుకొని వరలు సరిగా వేసుకోవాలి కదా.
సరే, అదే సార్ తెప్పిస్తున్నాం సార్.
తెప్పించుకొని మీ ఇష్టం వచ్చినట్టు ఎన్ని రోజులైనా అలాగే పెట్టండి. మీ వల్ల మీకే కాదు అందరికీ ప్రాబ్లం వస్తుంది. ఎవరు పెట్టారు ఇది?
ఇది సార్.
ఎవరు?
మాణిక్యం.
ఇలా అరే రే రే రే, ఇంత అన్యాయం. మీ పేరెంట్లో వస్తుంది కదా క్లీన్ చేయడానికి, తెప్పించుకోవాలి కదా.
వాడుకునే నీళ్ళేనండి, బయట వాడుకునే బాత్రూమ్ ఏం కాదు.
వాడుకునేవి అనేది కాదమ్మా, నువ్వు ఇలా నీ వల్లే కాదు, నీ ఒక్కదానికే కాదు, అందరికీ ప్రమాదమే అదే, చుట్టుపక్కల వాళ్ళకి.
ఆ లోపల పెట్టేసుకుంటాంలే సార్, ఈరోజు ఇప్పుడు ఇప్పుడే పెట్టేసుకుంటాం.
ఇప్పుడు ఈ గుంతని, ఈ బావిని ఏం చేస్తావంటే నువ్వు మన సెక్రటరీ ఎక్కడ వీళ్ళకి ఆ నాలెడ్జ్ చెప్పు.
బావిలో పెట్టుకున్నాం, బావి ఉంది సార్.
కనుక గులకరాళ్ళు ఎంత వేయాలి, శాండ్ ఎంత వేయాలి, ఇటుక పెడ్డలు ఎంత వేయాలి, అలా వేసి కట్టేస్తే అవి ఇంకిపోతాయి. ఇలాగ నిండిపోయి బయటికి రావు. ఇన్ని ఇన్ని అడుగులని తవ్వి కంకర రాళ్ళు, ఇటుక పెడ్డలు, ఇసుక ఇసుక అలాంటివన్నీ వేసి నువ్వు పెడితే అవన్నీ పోసుకున్నా పోతూ ఉంటాయి, బయటకు వస్తాయి.
ఇటుక రాళ్ళు, ఇసుక.
అలా పెట్టు.
చేపిస్తాను.
చలో,
పంపించేయండి.
మళ్ళీ టెస్ట్ చేయండి.
ఇప్పుడే చేసుకొచ్చానండి.
మళ్ళీ చేయించారా?
నైంటీ ఫైవ్ ఉంది సార్.
చేపించానండి. చేపిస్తే
ప్లేట్లెట్స్ చూసారా ఇప్పుడు?
నైంటీ ఫైవ్ ఉంది మేడం.
నైంటీ ఫైవ్ తగ్గింది కదా మరి.
తగ్గింది. సిహెచ్ రెఫర్ పెట్టారు సార్. ఇప్పుడు మెరుగుపాల సునీత మేడం. నేను కౌంట్ మేడం.
అమ్మా
చెప్పలు కూడా చెప్పాను సార్, రెండు మూడు సార్లు.
చెప్పడం కాదా అంటే కొట్టిస్తావా?
ఇది కొట్టించాను సార్, క్లీన్.
అంటే
చెట్లు లెగిసాయి సార్, తొక్కులో చెట్లు లెగిసాయి సార్.
నేనే దగ్గరుండి క్లియర్ చేయించా అవి కూడా.
నువ్వు డంప్ ఎందుకు తీయలేదని అడుగుతున్నా నేను. తమాషాగా ఉందా నీకు? రోజు మేము ఇలా కంఠశోషతో చెప్తుంటే నీ ఇష్టం వచ్చినట్టు చేసుకుంటున్నావా?
బాగుందా ఇప్పుడు నీకు? ఏం పేరమ్మా? వైష్ణవి. ఏం చదువుకున్నావు? చదువుతున్నావా నువ్వమ్మా? ఎన్ని రోజులు అయిందమ్మా? ఏంటమ్మా? రమాదేవి. ఈదుపల్లేనా? ప్రాణం బాగాలేదు. కమ్మవారిపాలెం అంటే ఎక్కడ? ఏ ఊరు నుంచి వచ్చావు? ఇది ఈ రోజేనా? నీకు బాగానే ఉంది, ఇబ్బంది లేదు. ఈ అమ్మ నీదే కరెంట్ పెట్టిస్తాను. ఇంకెక్కడ మనం దాన్ని తీసుకోవాలి. మీదే ఊరు బాబు? వీరుపల్లె. నీదమ్మా? బాబుకు బాగాలేదా? తగ్గిపోతుంది. ఓ నీదే ఊరమ్మా? ఈమెకి ఎలా ఉంది? ఎవరు డాక్టర్ ఇక్కడ ఈ వార్డులో? మనకు టోటల్ జిల్లాలో ఎనిమిది, అంటే ఈ నూట డెబ్బై కూడా టోటల్ జిల్లాలో చేశాము. ఎనిమిది కేసెస్ పాజిటివ్ వచ్చాయి. ఆ ఎనిమిదిలో మనకు ఆరు కేసులు ఈదుపల్లి నుంచి వచ్చాయి, ఒకటి పందిళ్ళపల్లి నుంచి, ఒకటి వేటపాలెం నుంచి వచ్చింది. సో మనం ఈదుపల్లిని సెంటర్గా తీసుకొని చుట్టూ పది కిలోమీటర్ల రేడియస్లో మొత్తం కూడా స్కాన్ చేసుకున్నట్టుగా మొత్తాన్ని కూడా మనం శానిటేషన్ కానీ, డ్రైనేజ్ క్లీనింగ్ కానీ, సర్ఫేస్ మీద ఉన్నటువంటి స్టాగ్నేటెడ్ వాటర్ని అడ్రస్ చేయటం, అంటే దాని మీద మనం స్ప్రే చేయటం, యాంటీ లార్వల్ లార్వాసైడ్ని స్ప్రే చేయటం, ఆ తర్వాత చుట్టూ ఉన్నటువంటి వాళ్ళ ఎక్కడైతే ఈదుపల్లిలో కేసులు వచ్చాయో చుట్టూ ఉన్న ఇళ్ళల్లంతా కూడా స్ప్రే చేస్తూ ఉన్నాము. అట్లనే సాలిడ్ వేస్ట్ మొత్తం కూడా క్లీన్ చేస్తూ ఉన్నాము, బ్లీచింగ్ చేస్తూ ఉన్నాము. అండ్ డ్రింకింగ్ వాటర్ విషయంలో కూడా క్లోరినేషన్ చేసుకోవడం, పైపుల డ్యామేజ్ని అరికట్టడం, ఇవన్నీ కూడా చేస్తూ ఉన్నాము. అట్లనే ఏవైతే కేసెస్ వచ్చాయో వాళ్ళని రెఫరల్ చేసుకొని హయ్యర్ ఇన్స్టిట్యూషన్లో ట్రీట్మెంట్ చేసుకుంటూ ఉన్నాము. అండ్ మిగతా కూడా ఏమైనా కేసులు వస్తాయేమో అని చెప్పి ప్రతిరోజు మనము door to door fever survey conduct చేస్తున్నాం. And fever survey not only in the Edupalli or Vetapalem, fever survey entire డిస్ట్రిక్ట్లో చేస్తున్నాము. ఇంటింట్లో ఏవైతే సర్ ఫీవర్ సర్వేలో మనకు వస్తాయో ఫీవర్ సిమ్టమ్స్ ఉన్నవాళ్ళు, ఆ ఫీవర్ వచ్చిన వాళ్ళకి అక్కడికక్కడే మనము ర్యాపిడ్ టెస్ట్ చేస్తున్నాము.
ఆ డెంగ్యూ ఏమైనా ఉందా లేక అదర్ ఫీవర్స్ ఉన్నాయా అని. ఆ ర్యాపిడ్ టెస్ట్లో ఎవరైనా పాజిటివ్ కనపడితే కన్ఫర్మేటరీ టెస్ట్కి పంపించడంతో పాటు అప్పటికే ముందు జాగ్రత్తగా వాళ్ళందరినీ కూడా మనం ట్రీట్మెంట్లో పెట్టేసుకొని చేస్తూ ఉన్నాము. ఆ విధంగా మనము ఈ అప్రోచ్తో వెళ్తూ ఉన్నాం. దీన్ని డెఫినెట్గా ఎక్కడ ఇబ్బంది రాకుండా పబ్లిక్కి చూస్తాం. పబ్లిక్ ఎవరు భయానికి ఆందోళనకి గురవ్వాల్సిన అవసరం లేదు. యంత్రాంగం అంతా మీ మీ దగ్గరే ఉంది. అటు డిఎంహెచ్ఓ సైడ్ నుంచి మెడికల్ ఆఫీసర్స్ కానీ అందరూ కూడా. అట్లానే ప్లేట్లెట్స్ విషయంలో కూడా మనము ఒక మొబైల్ ప్లేట్లెట్స్ డయాగ్నోసిస్ ఎక్విప్మెంట్ కూడా దగ్గర పెట్టుకొని మనము ఎవరికైనా డెంగ్యూ ర్యాపిడ్ పాజిటివ్ అని అనిపించినట్టయితే అక్కడే ప్లేట్ టెస్టెస్ కూడా అక్కడే చేసేస్తున్నాం. అక్కడే చేసి ప్లేట్లెట్స్ అనేది చూసుకొని ఇది నార్మల్ ఫీవరా లేక డెంగ్యూ ఫీవరా అనేది కూడా నిర్ధారణ చేసుకోగలుగుతున్నాం. అట్లానే ప్రతి పిహెచ్సిలో కూడా మనకి ప్లేట్లెట్ కౌంట్ చూసేటువంటి ఎక్విప్మెంట్ అందుబాటులో ఉంది. ఒకవేళ మొబైల్గా చూడడానికి సాధ్యం కాని మిగతా మండలాల్లో పిహెచ్సిలో కూడా మనం ఆ విధమైనటువంటి చెక్ చేసుకుంటున్నాం. కంప్లీట్గా ట్రాకింగ్ చేసుకోగలుగుతాం పేషెంట్ని, వాళ్ళని కంప్లీట్గా ట్రీట్మెంట్ కూడా చేయగలుగుతున్నాం. నేను ప్రజలకి మీడియా ద్వారా విజ్ఞప్తి ఏం చేస్తున్నానంటే ఎవరేం భయపడాల్సిన పని లేదు, అటువంటి ఆందోళన చెందాల్సిన పని లేదు. ఎంటైర్ వైద్య సిబ్బంది, అలాగే శానిటేషన్ సంబంధించినటువంటి సిబ్బంది, డ్రింకింగ్ వాటర్కి సంబంధించిన ఆర్డబ్ల్యూఎస్, మున్సిపాలిటీల్లో కమిషనర్స్ కానివ్వండి, అదేవిధంగా డిస్ట్రిక్ట్ ఇమ్యునైజేషన్ డిపార్ట్మెంటు అందరం కూడా ఎవరి పనుల్లో వాళ్ళు ఉన్నాము. ఒక వార్ ఫుటింగ్ బేసిస్లో ఈ పనులన్నీ చేస్తున్నాం. హై అలర్ట్ అయిపోయి చేస్తూ ఉన్నాం. వీటన్నింటినీ కూడా ఎవరు భయపడాల్సిన పని లేదు. కానీ నా విజ్ఞప్తి ఏంటంటే పబ్లిక్కి, మీరు ఎక్కడ కూడా ఈ కొబ్బరి చిప్పల్లో నీళ్లు నిల్వ ఉన్నా కూడా డెంగీ దోమ బ్రీడింగ్ అవుతుంది, గుడ్లు పెడుతుంది, పిల్లలు లేపుతుంది, పగలే మీకు ఆ దోమ కుడుతుంది. అట్లానే టైర్లల్లో ఎక్కడన్నా మీ ఇంటి చుట్టూరు మీ వీధిలో అట్లా ఉన్నా కూడా, అంటే వీధుల్లోదంతా కూడా డిపార్ట్మెంట్ టేకప్ చేస్తుంది. మీ ఇళ్లల్లో ఇళ్ళ చుట్టూ ఉన్న విషయాల్లో కొబ్బరి చిప్పలు కానీ, టైర్లు కానీ, ఇంకేవైనా ప్లాస్టిక్ వస్తువులుండి అందులో వర్షపు నీళ్లు కానీ వేరే రకమైన వాటర్ అక్కడ స్టాగ్నేట్ అయి ఉంటే వాటన్నిటినీ ఆ వాటర్ తొలగించేయండి. అలాంటి వస్తువుల్ని మన పంచాయతీ చెత్తలో పడేసేయండి. వాళ్ళు వాటిని డిస్పోజ్ చేస్తారు. వాటిని ఎస్డబ్ల్యూపిసి ద్వారా కానీ లేదా మున్సిపల్ డంప్కి పంపించడము లేదా జిందాల్ ఫ్యాక్టరీకి తరలించేసి అక్కడ దహనం చేయడం కూడా సరిపోతుంది. సో ఆ విధంగా చేస్తారు. దీన్ని చేసుకోవాలి. రెండో విషయం ఏం చేయాలంటే, మీకు ఎవరికైనా జ్వరం అనే లక్షణాలు ఏమాత్రం కనిపించినా కూడా మీ ఆరోగ్య కార్యకర్త ఆశాకి కానీ ఏఎన్ఎంకి కానీ ఫోన్ చేయండి. ఆల్రెడీ ఊర్లో టెస్టులు జరుగుతూ ఉంటాయి. ప్రతి ఊర్లో మళ్ళీ నేను వద్దు అని ఆపేంత వరకు మొత్తం జిల్లాలో ఎవ్రీడే టెస్టులు జరుగుతాయి. అయినప్పటికీ కూడా మీ సైడ్ నుంచి ఎవరికైనా సిమ్టమ్స్ అనిపిస్తే మీరు ఆరోగ్యకర్తని కార్యకర్తకి ఫోన్ చేయొచ్చు. ఫోన్ చేసి మీ బ్లడ్ శాంపిల్ టెస్ట్ చేసుకొని ముందు జాగ్రత్తగా ఉండొచ్చు.
తర్వాత మీరు ఎవరు కూడా మీ అంతట మీరు వెళ్ళి మా ఆర్ఎంపీ డాక్టరు మంచి వైద్యుడు హస్తవాసి అని అనుకొని మీ ఆర్ఎంపీల దగ్గరికి వెళ్ళిపోయి విలువైన సమయాన్ని వృధా చేసి మీ మంచి ఆరోగ్యాన్ని అక్కడ డిటరేట్ అయిపోయేటట్టు చేసుకొని అక్కడ చెడగొట్టేసుకొని నాలుగు రోజుల తర్వాత వస్తే ప్లేట్లెట్స్ ఏదైనా పడిపోయి ఉంటే అప్పుడు ప్రమాదం అవుతుంది, సర్వైవ్ కావడం కూడా ఇబ్బంది అవుతుంది. కాబట్టి మీరు ప్రభుత్వ ఆసుపత్రుల్లో ట్రీట్మెంట్ తీసుకోవాలి, లేదా ఎనీ ప్రైవేట్ మంచి హాస్పిటల్లో సర్టిఫైడ్ మల్టీ స్పెషాలిటీ అలా ఉంటే వెళ్ళొచ్చు, కానీ ఆర్ఎంపీల దగ్గరికి మాత్రం వెళ్ళకూడదు. ఆర్ఎంపీలు అనేవాళ్ళు ఒక ప్రాథమిక వైద్యం చేసేదానికి లేదా ఒక వైద్య సలహా ఇచ్చేదానికి వాళ్ళు ఆ మాత్రానికి చేయాలి తప్ప ఇన్పేషెంట్స్గా అడ్మిట్ చేసుకొని వాళ్ళు కూడా చేయకూడదు. వాళ్ళకి ఇప్పటికే అవగాహన సదస్సులు పెట్టమన్నాం, వాళ్ళు అలా అతిక్రమించిన వాళ్ళ మీద చర్యలు కూడా తీసుకోమని చెప్పాము. సో ప్రజలకి నా విజ్ఞప్తి, మీ ఇంటి చుట్టూ ఉన్నటువంటి వాటర్ స్టోర్ అయినటువంటి అది మంచినీళ్ళు అయినా సరే, యాక్చువల్గా డెంగ్యూ దోమ మంచినీళ్ళ మీదే గుడ్లు పెడుతుంది. సో మంచినీళ్ళను కూడా మీరు ఒలగపోయాలి, వాటిని పారేసేయాలి. ఏ వస్తువుల్లో ఉన్నా ఆ వస్తువుల్ని తీసేయాలి. పంచాయతీ వారికి ఆ టైర్లు కానీ, కొబ్బరి చిప్పలు కానీ, ప్లాస్టిక్ డబ్బాలు కానీ అవన్నీ ఇచ్చేసేయాలి. మీ ఇంటి చుట్టూ వాటర్ స్టాగ్నేట్ అయ్యేట్టు ఉంచుకోకూడదు. Whether it is drainage water or it is a fresh water, ఏది కూడా ఉండకుండా చేసినట్టయితే ఈ వెక్టార్ బార్న్ డిసీజు దీన్ని మనం ఈజీగా మనం కంట్రోల్ చేయొచ్చు.